Hi to all. రీసెంట్గా మేము మా ఇంటి దగ్గర బోర్ వేయించడానికి ప్లాన్ చేశాము. ఈ లారీ బోర్ వేయటం స్టార్ట్ అవ్వగానే డస్ట్ అయితే ఫుల్గా వచ్చేసింది. మా స్ట్రీట్ మొత్తం ఈ డస్ట్ స్ప్రెడ్ అయిపోయింది. బోర్ వేసే ముందు మన ఇంట్లో ఉన్న విండోస్ అన్నిటినీ పరదాలతో కవర్ చేయాలి, లేదంటే డస్ట్ మన ఇంట్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ వర్క్ చేస్తున్న వారిలో ఎవరూ కూడా మాస్క్, సేఫ్టీ ఎక్విప్మెంట్స్ అయితే యూస్ చేయటం లేదు. మేము 200 ఫీట్స్ వేయించినప్పటికీ వాటర్ పడలేదు. నాకైతే పేషెన్సీ లాస్ అయిపోయాను. కొంచెం టెన్షన్గా కూడా ఉండిపోయింది, ఎందుకంటే మనీ వేస్ట్ అయిపోతాయి అని అనుకున్నాను. ఈ బోర్ వేసేటప్పుడు నాకు రైతులు గుర్తొచ్చారు. పాపం రైతులు లక్షలు పెట్టి బోర్ వేయిస్తూ ఉంటారు, వాటర్ పడకపోతే చాలా నష్టపోతారు. నాకు అందుకే ఆ విషయం గుర్తొచ్చింది. ఫైనల్గా 230 ఫీట్స్ దగ్గర వాటర్ పడినాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది, ఆనంద బాష్పాలు వచ్చేసినాయి నాకైతే. ఇన్ఫ్యాక్ట్ మా palnadu ప్రాంతంలో ఎస్పెషల్లీ gurazala ఏరియాలో వాటర్ అయితే చాలా తక్కువగా ఉంటాయి, వాటర్ స్కేర్సిటీ అయితే ఉంటుంది. సో ప్రభుత్వాలు వాటర్ పైప్ లైన్ అయితే వేయించాలి. సో ప్రతి ఒక్కరూ ఇలా బోర్ వేయించుకోవాలి అంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని. సో ఇక్కడ చూడండి, వాటర్ అయితే చక్కగా మాకు వాటర్ పడినాయి అన్నమాట. వాటర్ పడిన తర్వాత ఇలా వీళ్ళు పైపులన్నీ రికవరీ చేసుకున్నారు. వాటర్ పడిన సందర్భంగా నేను వీరి కోసం స్పెషల్గా టీ ప్రిపేర్ చేశాను. చిక్కటి పాలు అల్లం వేసి చేశాను, చాలా టేస్టీగా ఉన్నాయని చెప్పారు. కేసింగ్కి 120 150 ఛార్జ్ చేశారు ఒక ఫీట్కి వచ్చేసి. నాకు ఎగ్జాక్ట్గా అయితే గుర్తులేదు. సో ఇలా కేసింగ్ వేస్తున్నారు, పైప్ దించుతున్నారు. కేసింగ్ వేసిన తర్వాత ఇమీడియట్గా వీళ్ళు ప్యాకప్ అయితే చేసుకున్నారు. సో ఫైనల్గా లారీ వెళ్ళే టైంలో ఈ లారీ ఇరుక్కుపోయింది. సో కేసింగ్ వేసిన తర్వాత పరదా అయితే కట్టేయాలి, ఎందుకంటే కొంతమంది ఆకుతాయిలు రాళ్ళు వేసే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి కేసింగ్కి ఇమీడియట్గా పరదా కట్టేశారు మా డాడీ గారు.
అట్లే అట్లే నాన్న బండి వస్తుంది.
ఈ వెహికల్ వెళ్ళే టైంలో ఈ లారీ అయితే ఇరుక్కుపోయింది. సో ఆ లారీ క్లీనర్స్ అంతా వీళ్ళు మట్టి వేసేసి మళ్ళీ లారీని అయితే వెనక్కి తీసుకొచ్చారు. సో ఇక్కడ మీరు చూడవచ్చు, ఇరుక్కుపోయింది లారీ. ఫైనల్గా లారీ అయితే వచ్చేసింది. మేము 300 ఫీట్స్ వేయించాము బోరు. మాకు ఫైనల్గా కాస్ట్ వచ్చేసి అప్రాక్సిమేట్లీ 30,000 అయితే అయింది. సో ఇది పెద్ద బోర్ అనమాట. వీటిని మనం పొలాలకు కూడా పెట్టుకోవడానికి ఈ లారీని యూజ్ చేస్తాము.
వచ్చిందిగా మావా.
మామూలుగా ఇంట్లో వాడుకోవటానికి అయితే చిన్న బోరు వేయించుకుంటారు, కానీ మేమైతే పెద్ద బోరు వేయించాము. సో ఇది దిగబడిపోయి బయటకు వచ్చేసింది. ఫైనల్గా రోడ్డు అయితే ఎక్కేసింది. సో ఈ లారీ కోసం మేము మట్టి కూడా తోలించాము, ఎర్ర మట్టి ఇక్కడ మీరు చూడవచ్చు. వీరు వెళ్ళేటప్పుడు మేము కొంత ఎక్స్ట్రా మనీ కూడా ఇచ్చాము. బోరు వేయించుకున్న ప్రతి ఒక్కరు ఓనరు ఇలానే ఇస్తూ ఉంటారనమాట. బోరు వేయడానికి ఒక ఫీట్కి 90 రూపీస్ ఛార్జ్ చేశారు. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Bye, like, subscribe.